అంటే ఇప్పుడు ఇష్యూ జరిగిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ నుండి కానీ, లేదంటే అధికారుల నుండి కానీ మీకు మళ్ళీ ప్రొటెక్షన్ కోసము, మీ అంటే భర్తను చంపిన తర్వాత మళ్ళీ మీ మీదకి వస్తారనే ఆలోచనతో మీకు ప్రొటెక్షన్ కోసం పోలీసులు ఏమైనా చర్యలు తీసుకున్నారమ్మా?
లేదు, వాళ్ళు అసలు రానే రాలేదు.
ఉమ్.
మేము చనిపోయిన నైటు ఇంకా అక్కడ పెట్టేసి ఇక్కడికి వచ్చినాం, నైటే వచ్చినాం.
ఉమ్.
మేము మేము ముగ్గురమే ఉన్నాము, మాతో ఎవ్వరు లేరు. ఏ పోలీసులు రాలేదు. అసలు ఏమైంది అని చెప్పి కూడా కాల్ చేయలేరు. వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు. ఇంకా వాళ్ళని దోలాడను కూడా దోలాడలేదు. వాళ్ళు అట్లా చేసిండ్రు.
అంటే ఇప్పుడు పోలీసులకు సంబంధించిన విషయంలో అంటే ఇట్లాంటివి జరిగినప్పుడు, ముఖ్యంగా ఎస్సీ అట్రాసిటీ కేసులకు సంబంధించిన విషయంలో తప్పకుండా చట్టం ఏం చెప్తుందని అంటే రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది అనేది చట్టం చెప్తా ఉంది. మర్డర్ జరిగిన తర్వాత, అంటే పెళ్లి జరిగిన తర్వాతనే మీకు రక్షణ కల్పించాల్సినటువంటి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ, మర్డర్ జరిగిన తర్వాత కూడా కనీసం మీకు మీ దగ్గర రాకపోవడము, వీటన్ని సంబంధించిన విషయంలో మీ తరపున అంటే మీ కుటుంబ సభ్యుల తరపున ఇప్పుడు ఎవరైతే మర్డర్ చేసారో వాళ్ళు ముందుగానే పోలీసులతో అంటే కుమ్మక్కయ్యరు అనే అలాంటి ఏమైనా ఆరోపణలు మీకు అంటే వాళ్ళ దగ్గర నుండి ఏమన్నా వాళ్ళ వైపు ఉంటుంది, లేదు అని అంటే పోలీసులతో చేయగలుపుకునే అవసరం అయితే డబ్బులు కూడా ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఉంటే మా అన్న వాళ్ళు అనుకునేటువంటి ఆలోచన ఏమైనా ఉందా?
ఉన్నది. రెండు కోట్ల దాకా ఖర్చు పెట్టిర్రంట చంపనీకి. బైరు మహేష్కి ఐదు లక్షల దాకా ఇచ్చిర్రంట. ఇంకా పోలీస్ వాళ్ళకి ఇచ్చిర్రంట.
అంటే ఇప్పుడు బైరు మహేష్ పేరు ఇంతగా వినబడడానికి కారణం ఏంటి? అసలు నిజానికి ఈ చంపాలనే ఆలోచన మీ నాయనమ్మ చేసిందని ఈరోజు వార్తలు చెప్తున్నారు, లేదు అని అంటే మీ అన్నకు ఉందా, లేదంటే ఈ మధ్యలో ఉన్నటువంటి బైరు మహేష్ లాంటి ఏ వ్యక్తులే వీటిని ముందు అంటే ఈ రకంగా చంపాలనే ఆలోచనలు మీ అన్నలో పుట్టించారనుకుంటారా? అసలు ఏంటి ఈ బైరు మహేష్ అనే పేరు ఎందుకు ఇంతగా వినబడాల్సిన అవసరం వస్తుంది?
మా అన్నయ్య బైరు మహేష్తోని మాట్లాడడం అట్లా చేసి ఇట్లా వాళ్ళే ముందే ప్రిపేర్ అయ్యిర్రు. అట్లా ఇంకా బంటికి క్లోజ్ అయ్యిండు బైరు మహేష్. బంటితో ఇంతకుముందు మాట్లాడకపోతుండే తను. మా పెళ్ళైనాక కొన్ని రోజులకి తను ఫోన్ చేయడం, వన్ మంత్ దాకా ఫోన్ చేసిండు కంటిన్యూగా. ఫోన్ చేస్తే banti ఫోన్ లిఫ్ట్ చేయలేడు. తనతో మాట్లాడను కదా, నేను ఎందుకు లిఫ్ట్ చేయాలని. నాకు ఒకరోజు చెప్పిండు ఇట్లా ఊరికే ఫోన్ చేస్తుండే ఎందుకో అని. ఆయన నాతో మాట్లాడు, ఇట్లా నాకు ఆయనకు గొడవలు ఉన్నాయి అప్పట్లో అని చెప్పి చెప్తే, సరే మరి ఎందుకు మాట్లాడుతావు, మాట్లాడమాకు, మనకు వాళ్ళకి గొడవలు ఉన్నాయి కదా వద్దు వదిలేసేయ్ అని చెప్పిన, ఎత్తకు అన్న. సరే అన్నాడు. అట్లనే ఇక చేస్తూ ఉంటే ఎప్పుడో ఎత్తిండు కాల్. ఎత్తి అట్లా నార్మల్గా మాట్లాడిన తర్వాత అట్లా కాన్వర్జేషన్ మొదలయ్యి వాళ్ళకి ఇట్లా అక్కడ ల్యాండ్ ఉంది అన్నయ్య, మరి ఇట్లా మనం సగం సగం తీసుకుందాము, అక్కడ పడబడి ఉన్నాయంటే మనం తీసుకుందాము, పైసలు వస్తాయి మనకి అవి చెప్పి నమ్మించిండు. అట్లా వన్ మంత్ ఒక ట్వంటీ డేస్ దాకా రోజు ఫోన్ చేయడం, రోజు పిలిపించుకోవడం, ఏదో ఒకటి ల్యాండ్ చూపించడం, పేపర్లు తెచ్చి ఇవ్వడం అట్లాంటివి చేసిండు. banti నమ్మిండు. నమ్మి ఆయన ఏడికి పిలిస్తే ఆడికి పోవడం అట్లాంటివి జరిగినాయి. అట్లా ఇంకా రిపబ్లిక్ డే రోజు ట్వంటీ సిక్స్త్కి మార్నింగ్ మాట్లాడుకుర్రు, ఆఫ్టర్నూన్ మాట్లాడుకుర్రు, ఇంకా ఈవినింగ్ టైంలో కూడా మాట్లాడి ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి మాట్లాడి ఇంకా త్రీ ఓ క్లాక్కి కూడా మాట్లాడిర్రు. ఇట్లా అన్న వచ్చేసి నువ్వు అది తాగు, నేను ఇది తాగుతా అని చెప్పి ఆయన కళ్ళు తాగుతాడు. ఇంకా ఈయన ఈయన ఎలాంటి మందు, సిగరెట్, కళ్ళు ఏది తాగడు banti, ఎలాంటి అలవాటు లేదు. ఇట్లా థమ్సప్ అవే తాగుతాడు. నువ్వు అది తాగుదు రా అన్న అని చెప్పి తోటలకు పిలిపించిర్రంట. పిలిపించిన తర్వాత ఇంకా ఆయన ఒక్కడే ఉండంట అక్కడ. ఈ నుంచి ఫైవ్ ఓ క్లాక్కి banti వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంకా బైరు మహేష్ ఆయన తాగుతుర్రు, ఇంకా మంచిగా మాట్లాడుకుంటుర్రంట. నాటుకోడి తెచ్చిండంట ఆయన, తినుకుంటూ మాట్లాడుకుంటుర్రంట. అయితే ఇంకా బైరు మహేష్ ఉండి త్రీ అవర్స్ దాకా టూ అవర్స్ దాకా మాట్లాడుకుర్రంట వాళ్ళిద్దరే, ఇంకెవరు లేరుగా అని చెప్పి ఇక banti కూడా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఉన్న తర్వాత ఇక అక్కడ బైరు మహేష్ నాకు వాష్రూమ్ వస్తుంది, నేను వాష్రూమ్ వెళ్ళొస్తా అని చెప్పి ఇటు బయటికి వెళ్ళిండంట. బయటికి వెళ్ళంగానే అక్కడ నిలబడి ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి మా అన్నయ్య వాళ్ళకి ముందే ప్రిపేర్ చేసుకురుగా వాళ్ళు ఎక్కడనో ఉన్నారు కంప చెట్లలో, వాళ్ళు ఏడున్నారు. ముందే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళని వాళ్ళని పిలిపించిండు ఫోన్ చేసి ఇట్లా రెడీగా ఉండండి అని. ఇంకా కాసేపు మాట్లాడి వాళ్ళు వచ్చేసరికి మెసేజ్ పెట్టిర్రేమో, వచ్చేసరికి ఇంకా banti ఆల్రెడీ నేను పోతున్నా ఇంకా అని చెప్పి బైక్ ఎక్కిండు. స్కూటీ మీదకి ఎక్కేసి ఇంకా కూర్చునేసరికి అన్న నువ్వు తోలు అని చెప్పి బంటిని అన్నాడంట. బంటే తోలుదామని చెప్పి నిలబడ్డాడు. ఇంకా స్కూటీ మీద కూర్చోగానే వెనకంగా గొంతు పట్టుకుండు, రాను రా అని చెప్పి గట్టిగా అరిసిండంట. ఇంకా గరిసి అరసంగానే ఇంకా అన్నయ్య వాళ్ళందరూ వచ్చిర్రు. మా అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చి ఇంకా కాళ్ళు చేతులు పట్టుకొని కట్టేసి కొట్టడం, తన్నడం, గొంతు మీద కాలేసి తొక్కడం వంటివి చేసిండ్రు. ముఖం మీద మొత్తం ఇట్లా మొత్తం గాయాలే ఉన్నాయి బంటికి, కొట్టిర్రు బాగా, ప్రైవేట్ పార్ట్ మీద తన్నిర్రు, కొట్టిర్రు, మొత్తం ఆగమాగం చేసిర్రు.
అంటే అక్కడికి అక్కడికి పోయిన తర్వాత బైరు మహేష్ పిలిచిన తర్వాత అక్కడ నుండి మీకు ఏమైనా మెసేజ్ కానీ ఫోన్ కానీ ఏమన్నా భయంగా కానీ లేదంటే అక్కడ జరుగుతుంది ఏమైనా చెప్పడం కోసం ఏమైనా మీతో మాట్లాడిండా?
అక్కడికి వెళ్ళినాక బయట బంటికి banti బయటికి వెళ్ళిన తర్వాత నైన్ ఓ క్లాక్కి నాకు కాల్ వచ్చిండు బైరు మహేష్ నుంచి. మరి ఆయన ఫోన్ చేస్తుండేమో అని చెప్పి బైరు మహేష్ నేను ఫోన్ ఎత్తలేదు. నార్మల్గా ఎవరి కాల్స్ నేను లిఫ్ట్ చేయను, అట్లా నేను ఫోన్ ఎత్తలేదు. ఇంకా అట్లనే ఉన్నా నేను, వస్తాడు banti ఖచ్చితంగా నైన్ ఓ క్లాక్కి అట్లా వస్తాడు అని చెప్పి నేను మంచిగానే ఉన్నా. ఇంకా టెన్ అవుతుంది, లెవెన్ అవుతుంది, రావట్లేడు. లెవెన్ అవుతుంది ఇంకా రావట్లేడు అని చెప్పి బైరు మహేష్కి నేను కాల్ చేసిన. కాల్ చేసి ఇట్లా కాల్ చేస్తే ఆయన లిఫ్ట్ చేయలేడు. టూ త్రీ టైమ్స్ కాల్ చేసిన నేను, లిఫ్ట్ చేయకపోయేసరికి సరే బిజీగా ఉన్నారేమో మాట్లాడుకుంటుర్రేమో అని చెప్పి నేను సైలెంట్ అయిపోయి ఇంకా వన్ అవుతుంది, టూ అవుతుంది, వస్తలేడు. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి మాట్లాడినా. మాట్లాడితే ఏం కాదులే banti అట్లనే నైట్ బయటికి వెళ్తాడుగా వస్తాడులే అని చెప్పి చెప్పిండ్రు. అయితే ఇంకొంతమంది నాకు తెలియదు అని చెప్పి చెప్పిండ్రు. ఇంకా త్రీ అవుతుంది ఇంకా రావట్లేదు అని చెప్పి నేను వదినకు ఫోన్ చేసిన, banti వాళ్ళ అక్కకి ఫోన్ చేసి banti ఇంకా రావట్లేడు వదిన, మరి ఎక్కడికి వెళ్ళిండో ఏమో, లాస్ట్ కాల్ ఆయనతో మాట్లాడిండు అని చెప్పి చెప్తే నెంబర్ ఇచ్చిన ఆయనది మా వదినకి, మాట్లాడు వదిన ఒకసారి మరి ఏడున్నారు అని చెప్పి ఇస్తే నెంబరు ఆ టైంకి కాల్ స్విచ్ ఆఫ్ వచ్చింది. కాల్ చేసినా కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది.
హ్మ్.
నేను కాసేపటికి చేసినా స్విచ్ ఆఫ్ వచ్చింది. అట్లా మార్నింగ్ వరకు చేస్తూనే ఉన్నా, సిక్స్ ఓ క్లాక్ వరకు కాల్ చేసినా కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది.
హ్మ్.
వచ్చేసరికి ఇంకా సెవెన్ అవుతుంది, ఇంకా రావట్లేడు banti. సెవెన్ అయ్యేసరికి ఇంకా మాకు పోలీస్ వాళ్ళు కాల్ చేసిండ్రు.
హ్మ్.
కాల్ చేసి సిక్స్ ఓ క్లాక్ కల్లా వస్తాడు ఖచ్చితంగా అనుకున్నాం. ఒకవేళ త్రీకి రాకపోయినా ఎక్కడికైనా వెళ్ళిండేమో. పిన్ని వాళ్ళకి మాట్లాడడం ఇంకా రాలే అని చెప్పి నేను అసలు నిద్ర కూడా పోలేదు, నైట్ నుంచి నిద్రపోలేదు. అట్లనే ఒక్కదాన్నే కూర్చున్నా. కూర్చొని ఫైవ్ ఓ క్లాక్ వరకు అట్లనే కూర్చుంటే ఇంకా వదిన నేను త్రీ ఓ క్లాక్ నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం, వస్తాడులే వస్తాడులే అని చెప్పి. అట్లా ఇంకా నాకు భయం అవుతుంది వదిన అని చెప్తే మా పిన్ని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన నేను, పక్కనే మా పిన్ని వాళ్ళ ఇల్లు.
హ్మ్.
వెళ్తే ఇంకా వస్తారులే వాళ్ళు కూడా నాకు వస్తాడులే ఏమవుతుంది ఎప్పుడైనా అట్లనే వెళ్తాడు కదా అని చెప్పి ధైర్యం చెప్పిర్రు నాకు.
హ్మ్.
సరే అని చెప్పి నేను మంచిగా ఉన్నా. ఉన్న తర్వాత ఇంకా సెవెన్కి అట్లా పోలీస్ వాళ్ళు కాల్ చేసిర్రు నాకు. కాల్ చేసి ఇట్లా banti ఎక్కడికి వెళ్ళిండమ్మా, ఇట్లా హెయిర్ కట్ ఎట్లా ఉంటుంది మీ బంటిది, ఏం షర్ట్ వేసుకుండు, ఏ బైక్ మీద వచ్చిండు అని చెప్పి అడిగితే నేను వాళ్ళకి ఆన్సర్ చెప్పిన. ఆన్సర్ ఇచ్చిర్రు. ఇంకా తర్వాత ఏమైంది సార్ అంటే వాళ్ళు నాకు చెప్పలేదు.
హ్మ్.
చెప్పకపోతే మళ్ళీ అడిగిన చెప్పలేదు. అయితే ఇంకా వాళ్ళు తర్వాత కాల్ చేస్తామమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేసిర్రు. నాకు విజయ్ అన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేసేసరికి ఏమైందన్న నాకు ఎవరికి చెప్తలేరు అనేసరికి నువ్వు ఇట్లా చెరువు కట్ట దగ్గరికి రారా పిల్లల మరి దగ్గరికి అని అంటే నాకు అప్పటికి భయం వేసి ఫుల్ ఏడుపు వచ్చేసి నేను ఏడుస్తున్నా. ఇంకా నాకు ఎవరు చెప్పట్లేరు బంటికి ఏమైంది అని చెప్పి, ఇంకా కేసు అయిందేమో నార్మల్గా గొడవ పెట్టుకున్నారేమో మరి ఫ్రెండ్స్ అని చెప్పి నేను అనుకున్నా, కానీ ఇంత అవుతుంది అనుకోలే. అప్పుడు ఇంకా నాకు ఎవరు చెప్పట్లే అని చెప్పి పిల్లల మరి ఒక అతనికి ఫోన్ చేసి కనుక్కున్నా నేను. పిల్లల మరి దగ్గరికి రా అని అంటారు అని చెప్పి కనుక్కుంటే అతను ఇంకా చెప్పిండు banti చనిపోయిండు అని.
ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత నుండి ఈ మధ్యలో ఎప్పుడన్నా మీకు అనిపించిందా మమ్మల్ని చంపేస్తారేమో అని చెప్పేసి, లేదంటే మీ అన్న చంపుతాడని ఆ రకంగా బిహేవ్ చేయడం కానీ, మీ చుట్టూ తి- మీ ఇంటి చుట్టూ తిరగడం కానీ, లేదంటే మీ వాడు బ- banti బయటికి వెళ్ళినప్పుడు ఆయన వెంబడిపడడం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగినాయి ఇంతకుముందు?
ఏం ఏం జరగలేదు.
హ్మ్.
వాళ్ళు వన్ మంత్ నుంచి సీక్రెట్గా ప్లాన్ చేసుకుంటుర్రు అనుకుంటా.
హ్మ్. అంటే వా- కనీసం మీ అమ్మ నాన్నలకు సంబంధించిన విషయంలో వాళ్ళ నుండి ఇట్లా మాట్లాడ అంటే మాట్లాడటం కానీ, మీ చుట్టాలకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరన్నా ఏమన్నా ఈ విషయాలు చెప్పడము, వాళ్ళ ఇళ్ళలోకి పోయి రావడము, banti నువ్వు కలిసి మీ ఇంటికి పోయిన సందర్భాలు ఏమైనా జరిగినాయా?
లేదు, మేము ఎవరింటికి వెళ్ళలేదు, ఏం చేయలేదు.
అంటే మీ మీ వాళ్ళు టచ్లో ఉన్నారా మరి?
మమ్మీ ఒకతే మాట్లాడేది, ఇంటికి వచ్చేది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చింది మమ్మీ ఇంటికి.
ఉమ్, ఆమె ఏమైనా చెప్పిందా?
మమ్మీ నన్ను తీసుకెళ్ళడానికే వచ్చింది ఇంటికి. అంటే ఈడు ఎట్లుంటావు ఏంది, మన కులం కాదు వచ్చేసేయ్ మనం పోదాము అని చెప్పి మాట్లాడనీకే వచ్చింది మమ్మీ ఈడికి.
అంటే వచ్చినప్పుడు చెప్పిందా కనీసం అన్న ఈ రకం కోపంగా ఉన్నాడు, ఆ, వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అని?
వాళ్ళు ఒప్పుకోరు, నువ్వెంత ఎన్ని రోజులు వెయిట్ చేసినా వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పింది. అప్పుడు కోపంగా ఉందని ఏం చెప్పలేదు.
ఉమ్.
క్రిస్మస్ రేపు అనగా నేను మళ్ళీ పిలిచిన, మమ్మీ వదిన వాళ్ళు ఉన్నారు మాట్లాడుదురా అని చెప్పి ఫోన్ చేసి పిలిచిన. పిలిచేసరికి క్రిస్మస్ రేపనంగా వచ్చింది. వచ్చి మాట్లాడింది మా వదినతోని నాతోని మంచిగా మాట్లాడింది, అన్నీ మాట్లాడింది నాతోని. మరి ఎట్లుంటుర్రు ఏంది అని చెప్పి, వచ్చేస్తావా మరి ఏమనుకుంటున్నావు అది ఇది అంటే, నేను రాను మమ్మీ, మా వదిన ఉంది, మా వదిన మా మామయ్య మంచిగా చూసుకుంటారు నన్ను, నేను రాను అని చెప్పిన. సరే మా వదినతో మాట్లాడు మరి అని చెప్పి వదినతో మాట్లాడిపించిన. మా వదిన మంచిగా చెప్పింది, మాట్లాడింది. మీ అమ్మాయికి ఏం కాదు, మంచిగా చూసుకుంటాం, నా తమ్ముడు అంత దుర్మార్గుడు కాదు, చాలా మంచోడు, నీకు ఎలా ఏడ దొరకడు అలాంటి అల్లుడు అని చెప్పి మాట్లాడింది. నీ బిడ్డకి ఎలాంటి హాని జరగదు, జరిగిన రోజు నన్ను అడుగు, నేను ఆన్సర్ ఇస్తా అప్పుడు అని చెప్పి మా వదిన మాట్లాడింది. వదిన మాట్లాడేసరికి కొంచెం మమ్మీ కూడా మనసు ఏమైందో మారినట్టుగా మాట్లాడింది. సరే మరి మంచిగా ఉండని అన్నది. అయితే ఇంకా వదిన రిసెప్షన్ పెట్టుకోమా మరి ఎన్ని రోజులు అవుతుంది వీళ్ళకి పెళ్ళయి, మీ ఇంటికి రామా మరి మాట్లాడతాము అని చెప్పిండ్రు. అయితే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరమ్మా, మా ఇంట్లో వాళ్ళు చంపుతారు, మీరు మంచిగా ఉన్నారు ఏందో మంచిగా ఉండండి అని చెప్పి చెప్పింది.
అంటే ఇప్పుడు మీ నాయనమ్మ కూడా ఇందులో ఉంది, మీ నాయనమ్మ ప్రోత్సహించడం వల్లనే, మీ నాయనమ్మ చెప్పిన ఆలోచనల వల్లనే ఇదంతా జరిగిందని చెప్పేసి ఈరోజు వార్తలు వస్తున్నాయి. అంటే మీ ఇప్పుడు పోలీసులు ప్రకటించిన ముగ్గురు నలుగురు పేర్లు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారు అనే అనుమానాలు ఏమైనా ఉన్నాయా దీనికి మీ అన్నకు సపోర్ట్గా?
మా నాయనమ్మకి మా నాయనమ్మనే వాళ్ళని మొత్తం అట్లా చేసింది, క్యాస్ట్ ఫీలింగ్ తెచ్చి. మా నాయనమ్మకే ఎక్కువగా ఉంటుంది క్యాస్ట్ ఫీలింగ్. వాళ్ళు ఎంత మన కింద వాళ్ళు ఉండేది ఏంది, వాళ్ళు మాదిగోళ్ళు మాలోళ్ళు అని చెప్పి అట్లా నువ్వు వాళ్ళ ఇంట్లో ఉంటావా ఏంది, మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టేది ఉండదు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తే అని చెప్పి బెదిరించడం, నన్ను కొట్టడం అట్లాంటివి చేసింది ఇంట్లో ఉన్నప్పుడు పెళ్ళిగా ముందుకు నాకు.
అంటే ఇంకా ఇంకెవరైనా మీద అనుమానాలు ఉన్నాయా పోలీసులు చెప్పిన వాళ్ళు కాకుండా?
లేదు.
ఓకే.